మనశ్శాంతి అనేది ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసి వెతకడం మొదలు పెడితే దేవుడు ఎక్కడ కనపడుతున్నాడు? విజిబులా ఇన్విజిబులా అన్నారు. ఇన్విజిబుల్ అన్నారు. నేనేమంటానంటే దేవుడు నీకు ఎక్కడ కనపడుతున్నాడు? ఇన్విజిబుల్. ఈ వేలు పెట్టు, ఇన్విజిబుల్, ఇన్విజిబుల్. మనశ్శాంతి మనీ ప్లస్ శాంతి బయట నుంచి వచ్చేది కాదండి, అది inner peace. అది బయట ఉన్న పరిస్థితులకు అనుగుణంగా నువ్వు రియాక్ట్ అవడం ఆ రెస్పాండ్ అవడం అనేది నీ మీద ఆధారపడి ఉంటుంది. బయట నుంచి వచ్చే కష్టం, నష్టం, బాధ, దుఃఖం, ఎదురు దెబ్బలు, సవాళ్ళు, క్రిటిసిజం, దానికి రెస్పాన్స్ ఎవరవుతున్నారు? నువ్వు అవుతున్నావు. నీ నుంచి వచ్చే రియాక్షన్ బట్టి ఎదటం అనేది నువ్వు తీసుకుంటున్నావా లేదా అనేది ఉంటుందన్నమాట. మనిషికి విపరీతమైన కోరికలు అది ఉన్నప్పుడు ఏదైతే కోరికలు ఉన్నాయో అవి నాకు కావాలి, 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 I want this, I want this, I want that. ఆ వాంట్ అనేది తీసేస్తే, ఇది కావాలి అనే కోరిక తీసేస్తే సగం మనశ్శాంతి వస్తుందని ఫిలాసఫర్స్ చెప్తుంటారు, సైన్స్ ఫిలాసఫర్స్. అదని వాంట్, నాది, నాకు కావాలి కోరిక. వాంట్ లేకపోతే ప్రపంచం లేదు, డిజైర్ లేకపోతే జీవితం లేదు. బట్ ఏంటంటే మనశ్శాంతి కావాలనుకున్నప్పుడు కోరికలు చిట్టా పెరిగి కొలిది మనశ్శాంతి తగ్గుతూ ఉంటుంది. What you have, what you don't have. నీకేముంది, నీకేమి లేదు. నీకు ఉన్నదానికి ఎప్పుడైనా నువ్వు ఆనందంగా ఫీల్ అయ్యావా? ఉన్నదానికి ఎప్పుడైనా సరే సంతోషంగా ఫీల్ అయ్యావా? ఉన్నదానికి ఎప్పుడైనా సరే గొప్పగా ఫీల్ అయ్యావా? నీకు గ్రాటిట్యూడ్ ఉందా? నీకు ఒక యాటిట్యూడ్ ఉందా? లేదు. నీ బాడీలో ఎన్నో అవయవాలు ఉన్నాయి, దేనికి నువ్వు thanks చెప్పలేదు, అది ఉన్నందుకు నువ్వు గొప్పగా ఫీల్ అవ్వవు. పొరపాటున ఏదన్నా కారణం చేత ఒక అనారోగ్య సమస్య వచ్చినప్పుడు దాని వాల్యూ నీకు తెలుస్తుంది. What you have బాడీలో నవ్వాలని, what you have మంచి భార్య ఉంది, what you have మంచి కిడ్స్ ఉన్నారు, what you have ఈనాడు నువ్వు జీవితంలో నా వీడియో వింటున్నావంటే ప్రపంచంలో చాలామంది కంటే నువ్వు ముందున్నావు. That is you have. What you don't have, నాకు ఏది లేదు, చిట్టా రెడీ అయిపోతుంది. పలానా కారు ఉంది, నాకు ఈ కారు లేదు. పలానా వాళ్ళ అబ్బాయి ఏంటి, మా అబ్బాయి కాదు. పలానా వాళ్ళ అమ్మాయి ఎంబీబీఎస్, మా అబ్బాయి కాదు. పలానా వాళ్ళు చీర బాగుంది, నా చీర బాగాలేదు. పొరుగుంటి వెంకాయని చూడు, ఆవిడ వేసుకున్న గొలుసుండు, నువ్వు ఉన్న మగడ ఎందుకు నువ్వేం సంపాదించలేదని చెప్పేసి నీకున్న దాని గురించి ఏనాడు కృతజ్ఞత లేదు, నీకు లేని దానికోసం పదే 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 ఆలోచిస్తూ ఉంటావు. నీకు ఒక కారు ఉంది, కారు పట్ల ఆనందం కంటే ఎదురుగా ఫ్లాట్ అపార్ట్మెంట్ ఇంట్లో ఉన్నవాడు కారు నీకు నచ్చింది బాగా, మనసు ఎక్కడ ఉంది అక్కడ. What you have నీ car, what you don't have that item. అది వస్తే ఆనందం, అది వస్తే ఆనందం అన్నాడు. మొత్తం మీద అప్పో సప్పో చేసి కారు కొనేసావండి, కొనేసావు. ఇప్పుడు నీ కారు నువ్వు ఆనందపడాలి కదా, కొన్నాళ్ళ తర్వాత ఆ కారు నీకు ఆనందపడదు. ఎందుకంటే వేరే కారు, ఇంతకంటే బెటర్ లైఫ్. సైకిల్ లేనప్పుడు సైకిల్ వస్తే ఆనందం వచ్చేసింది. కొన్ని రోజుల తర్వాత సైకిల్ కాదు, ఇంతకంటే మంచి సైకిల్ అది కూడా వచ్చేసింది. తారక అంటే అప్పట్లో టీవీఎస్లని లోనాలని ఉండేవి, అవి కొంటే ఆనందం. ఆ తర్వాత బైకు చేతక్కలు, అమారా బజాజ్ అమారా చేతక్ అని ఉండేది అవి. తర్వాత మారుతి 800 కారు, తర్వాత next version, next version, next version, next version, next version, next version. Benz కొంటే ఆనందం, BMW కొంటే ఆనందం అని చాలామంది అనుకున్నారండి. దానివల్ల కేసులు కూడా ఇరికిపోయిన వాళ్ళు నా పేషెంట్స్లో కొంతమంది ఉన్నారు. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ అప్పటి వరకు లేని వాళ్ళకి అన్నీ పడ్డది. ఓ 15 ఏళ్ళ క్రితం ఎవరు కొన్నంది నేను కొంటున్నాను గొప్పగా పోయాడు ఒక రియల్ ఎస్టేట్ ఆయన, అతని మీద దాడులు జరిగినాయి. పోనీ ఆ కారు కొన్నాక ఆనందపడ్డాడా? ఆ కారును అతను ఏం చూడడం లేదు. ఆ కారు కొంటే నేను గొప్ప అవుతాను, నాకు సంతోషం, నాకు ఆనందం అని అనుకున్నాడు, కొనేసాడు. ఏం ఆనందం పొందాడు? అప్పులు పాలైపోయాడు, జైల్లోకి వెళ్ళాడంటే కోర్టులో కేసులు ఎదుర్కొన్నాడు, మరొకడు ఉన్న శాంతి పోయింది. లేని దానికోసం ఆలోచిస్తాం, ఉన్న దాని గురించి కృతజ్ఞత లేదు. మనశ్శాంతి ఎక్కడ వస్తుందంటే ఉన్నదాన్ని ఎంజాయ్ చేయి, యాక్సెప్ట్ చేయి. లేనిది పొందడం కోసం గోలు పెట్టుకో, అది వచ్చేస్తుంది. నిరంతరం లేని దానికోసం ఆలోచిస్తూ కూర్చొని ఉన్నదాని గురించి పచ్చిపోవడం మానేస్తే అప్పుడు నీకు అశాంతి వస్తుందన్నమాట. మనీ ప్లస్ శాంతి రావాలంటే నీ యాటిట్యూడ్ చాలా ప్రధానమైంది. What you have, what you don't have. లేని దానికోసం ఆలోచించడం మానేసి ఉన్నదాని మీద మనసు పెట్టి దానికి కృతజ్ఞత చెప్పుకో, గ్రాటిట్యూడ్. ఇప్పుడు లేనిది ఏదో గోలు పెట్టు, కష్టపడు, అది నిజంగా వచ్చేస్తుంది. నిరంతరం లేని దానికోసం ఆలోచిస్తూ కూర్చుంటే అంచేత మీకు ఏమవుతుందంటే ప్రతి ఒక్కరిలో కూడా కంపారిజన్ స్టార్ట్ అయిపోయింది. వాడికంటే నేను బాగాలేను, పక్కింటోడి కంటే బాగాలేను, ఎదురింటోడు కంటే బాగాలేను, వాడికంటే ఇది, అవన్నీ కంపారిజన్ అనేది అసంతృప్తిని లేపుతుందండి. కంపారిజన్ అనేది నిన్ను నిన్నుగా ఉంచనివ్వదండి. మనం బతికేది ఎంత అండి, ఈ భూమి మీదకి పర్మనెంట్ వేసే ఎవరికి లేదు, టెంపరీ వేసేతోటి వచ్చాం. ఉన్న 4 రోజు, కొన్న 4 ఏళ్ళు, కొన్న 40 ఏళ్ళు, ఉన్న 80 ఏళ్ళు, హ్యాపీగా ఆనందంగా సంతోషంగా బతకాలంతే తప్పించి నీ ఆస్తి నీ పిల్లలకు కూడబెట్టి, వాళ్ళ పిల్లలకు కూడబెట్టి, వాళ్ళ పిల్లలకు కూడబెట్టి నువ్వు జీవించుతున్నావా మరణిస్తున్నావా? Are human being or human doing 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 doing. First నువ్వు పైకి ఎదగాలనుకున్నావు, ఎదిగేసావు. ఆ తర్వాత పిల్లలు కూడా పైకి తీసుకోవాలనుకుని వాళ్ళ కోసం పొదుపు చేసావు. ఆ తర్వాత అది కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళ పిల్లలకి పిల్లల పిల్లలకి ఎన్ని తరాలన్నా తరగని ఆస్తి సంపాదించాలనే కోరిక నీకుంటే నువ్వు సక్సెస్ అవుతున్నావు. నీ కొడుకు పెట్టడం తప్పులేదు. వాళ్ళ పిల్లల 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 పిల్లలకి కూడా నువ్వు ఆలోచించి సక్సెస్ గురించి ఆలోచిస్తే నీకు మనసు అంత ఎందుకు ఉంటుందండి? బద్దకిష్టులు తయారు చేస్తున్నావు, సోమరపోతులు తయారు చేస్తున్నావు. నువ్వు జీవించడం మానేసావు, నువ్వు మరణించావు. ఈ పని చేయలేక చస్తున్నాను అంటే డయ్యింగ్. అబ్బా తలనొప్పితోటి చస్తున్నాను, ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వలేక చస్తున్నాను, ఈ వంట పని చేయలేక చస్తున్నాను, ఈ ఆర్థిక భారం మోయలేక చస్తున్నాను. ఈ చస్తున్నాను అనే పదం నీ నోట ఉంటుంది నిరంతరం. You are dying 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 dying. జీవించ ఉన్న కాలాన్ని ఆనందంగా జీవించావా? ప్రశాంతంగా జీవించావా? ఆరోగ్యకరంగా జీవించావా? నీకున్న దానికి సంతృప్తి పడ్డావా? నీకున్న దానికి హ్యాపీగా ఫీల్ అయ్యావా? నీకున్న దానికి బ్లెస్ఫుల్గా ఫీల్ అయ్యావా? Thanks చెప్పావా? దీనికి కారణమైన వాళ్ళు ఎవరైతే వాళ్ళు లేదు, చెప్పం, కృతజ్ఞత లేదు మనకి. దాంతో అనారోగ్య సమస్యలు, వర్రీ పెరుగుతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది, టెన్షన్ పెరుగుతుంది, అసంతృప్తితో రగిలిపోతున్నారు, భయపడిపోతున్నారు. అంచేత ఏంటంటే రేపు ఏదో సాధిస్తామో సాధించామో మనకు తెలియదు. రేపు భవిష్యత్తు బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి, భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి భవిష్యత్తు కొంచెం ప్లాన్ చేసుకుంటున్నారు కదా. ఆల్రెడీ నీకు ఒక వయసు వచ్చేసింది, ఇంతకాలం గడిపింది ఏదో 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, నీ వయసు ఎంత ఉందో, నీ వెనక వయసు అంటే 40 ఏళ్ళు ఉందంటే 40 ఏళ్ళు నువ్వు గడిపేసావు. వచ్చే 10 ఏళ్ళ కోసం నువ్వు ప్లాన్ చేస్తున్నావు. ఈ 40 ఏళ్ళు నువ్వేం సాధించావు చెప్పండి. ఈ 40 ఏళ్ళు నువ్వు ఎలా ఉన్నావు చెప్పండి. ఈ 40 ఏళ్ళలో సాధించిన దానికి హ్యాపీగా ఉన్నావో లేదో చెప్పండి. ఈ 40 ఏళ్ళలో ఎక్కడ పుట్టావు, నువ్వు ఏ లెవెల్కి వచ్చావు, దానికి నువ్వు సంతోషంగా ఉన్నావో లేదో చెప్పండి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు. గడిచిన దాని పట్ల నీకు సంతృప్తి ఉండి, గడిచిన దాని పట్ల ఆనందం ఉండి, గడిచిన దాని పట్ల కృతజ్ఞత ఉంటే నువ్వు హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉంటావు. రేపు బాగుంటాను, అది జరిగితే బాగుంటాను, ఇది జరిగితే బాగుంటాను, వెళ్ళ వస్తే బాగుంటాను, ఆ కారు కొంటే బాగుంటాను, నా కొడుకు ఇలాగైతే బాగుంటాను, నా కూతురికి ఎలాగైతే బాగుంటాను అనేది భవిష్యత్తు గురించి కాదండి. ఎన్నాళ్ళ నుంచి నువ్వు చేసిన పనులు సవ్యంగా ఉంటే నువ్వు సంతృప్తిగా ఉంటావు. నువ్వు దాని పట్ల కృతజ్ఞత, నువ్వు ఏ ఏ విషయాలు అచీవ్ అయ్యో దాని పట్ల కృతజ్ఞతగా ఉండు, భావంతో ఉండు. రేపు కూడా నీకు బాగానే ఉంటుంది. సో రేపటి గురించి నిన్నటి గురించి కాదు, ఇప్పుడు ఈ క్షణం ఈ దాంట్లో నవ్వుని లవ్ చేయి. Present is yours, present is yours. వర్తమానంలో నువ్వు బతుకు.
ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు నిరంతరం కూడా నువ్వు ఏం చేయగలుగుతావు అది చెయ్యి. మనశ్శాంతి, ప్రశాంతి నీకు వచ్చి తీరుతుంది. mindfulness అంటాం. What are your talking, talking is meditation. Meditation లాగా మాట్లాడుతున్నాను నేను. What are eating, eating is a meditation. What is bathing, bathing is a meditation. While are walking, walking is a ATM, any time meditation అని ఐదు ట్రాక్లో ఉన్న సీడీ నేను తయారు చేశాను. ప్రతి క్షణాన్ని ధ్యానంగా చేయడం వల్ల mindfulness అంటే అది. అది డెవలప్ చేసుకోండి. కష్టం వస్తే కష్టం అనుకోకండి. It is a task, it is a puzzle, it is a ఒక మీకు ఉన్న ఛాలెంజ్ అది. అలా మలుచుకోండి. మనశ్శాంతి ఎక్కడో లేదండి, మీ దగ్గర ఉంది. Inner peace, inner engineering, inner technology. ఇప్పుడన్నా అర్థమైంది దేవుడు విజిబుల్, ఇన్విజిబుల్? విజిబుల్ అనేది లేదు, ఇన్విజిబులే ఇక్కడ ఉన్నాడు అనమాట. అంతర్యామి అంటే అది, అదే నీ మనశ్శాంతి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, డబ్బులు సంపాదించాలి, మనశ్శాంతికి దూరంగా. peace of mind కావాలండి, పీసెస్ ఆఫ్ మైండ్ కాదు. ఓకే, మీరందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ వద్దులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్లోని, వాట్సాప్ గ్రూపులోని, స్టేటస్లోని కూడా పెట్టండి. Bye bye.